గత వారంలో దేవుడు మనతో ఏమంటే గుర్తుందా? అతిశయించుట మంచిది కాదు. ఎన్నప్పటికీ కూడా అతిశయపడుతూ ఉన్నామంటే అది చాలా మంచిది కాకుండా ప్రమాదంగా మారింది. అతిశయపడుట మంచిది. దేవుని పిల్లలంగా ఎక్కడ అతిశయపడకూడదు. బైబిల్ మనం చూసాం, అతిశయపడిన వాళ్ళందరూ ఏమయ్యారు? నష్టపోయారు, ఇబ్బందుల పాలయ్యారు, రాజ్యాలు పోగొట్టుకున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. ఏ విషయాలు అతిశయపడకూడదని గత వారంలో మనం విన్నాం. మనలో మనం ఎవరు అతిశయపడ్డారు ఆ విధంగా? సౌలు రాజు అతిశయపడి సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, దేనికి పనికి రాకుండా. ఏ మనుషుడి మీద మనం అతిశయపడదు. చాలా మంది మనుషుల మీద అతిశయపడతారు. సౌలు కూడా దావీదనే మనిషి మీద అతిశయపడ్డాడు. ఆ మొదటి మాటకి ఈ వాక్యాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక 3:20. కాబట్టి ఎవడనో మనుషుల యందు అతిశయింపకూడదు. మనుషుల యందు సౌలు తమలో తాము ఎవరి యందు అతిశయపడ్డాడు? ఒక మనిషి అయిన దావీదు మీద అతిశయపడ్డాడు, చివరికి నష్టపోయాడు. ఆ మాట దానికి లిఖిద్దామని మీకు ఆ మాట గుర్తు చేస్తాను. ఏ మనుషుడి మీద మనం ఏం చేయకూడదు? అతిశయపడకూడదు. నీకంటే నేను ఎక్కువ, నీకంటే నేను సూపరు అని అనుకో. ఇక రెండవదిగా దేనిని బట్టి అతిశయపడకూడదు అని విన్నాం? మనకు కలిగిన ఘనతను బట్టి అతిశయపడకూడదు. మూడవదిగా ఏమన్నా? మనకిచ్చిన అధికారాన్ని బట్టి ఎక్కడ కూడా మనం అతిశయ పడకూడదు. నాలుగవదిగా రేపటి దినం గురించి మనం, రేపటి దినం ఏమి జరుగునో మనకు తెలియదు కాబట్టి ఏదైనా చేద్దాం అనుకుంటే దేవుని చిత్తమైతే అది ఇది చేద్దాము అని మాట్లాడుకోండి యాకోబు రాసిన పత్రిక 4:13 దేవుడు మాట్లాడాడు. ఏదైనా చేయాలనుకుంటే నేను చేసేస్తాను, రేపు చేసేస్తాను అతిశయపు మాటలు మాట్లాడకుండా ఎలా మాట్లాడుకోవాలంట? దేవుని చిత్తమైతే ఇది చేయాలనుకుంటున్నాను, ఈ జాబ్ చేయాలనుకుంటున్నాను, వివాహం చేయాలనుకుంటున్నాను, ఇల్లు కట్టాలనుకుంటున్నాను చెప్పాలి. ఇకపోతే మన జ్ఞానాన్ని బట్టి మనము అతిశయపడకూడదు. మనకి ఎంత జ్ఞానం ఈ లోకంలో ఉన్నా ఆ జ్ఞానం దేవుని దృష్టికి వెరితనం. ఆ జ్ఞానం ఇచ్చింది ఎవరు? మన దేవుడే. మన దేవుడిచ్చిన జ్ఞానం చేత పట్టుకొని మనం జ్ఞానం ఏందో ఎందుకు అతిశయపడాలి? కనుక జ్ఞానం ఏందో మనం అతిశయ. ఇకపోతే ఏ విషయంలో అతిశయపడకూడదో గత వారములో మిగిలిన ఒక 3 పాయింట్లు చూసి ఈరోజు వాటి మనకి వెళ్దాం. దయచేసి చదువుకుందాం. మరి యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 23వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం.
యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 23వ వాక్యం.
యెహోవా
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
జ్ఞాని తన జ్ఞానమును బట్టి సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృప చూపుచు
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి
యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టి
దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకున్న దాన్ని బట్టి అతిశయింపవలెను.
అతిశయింపవలెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అట్టి వాటి
గత వారంలో మిగిలిపోయిన రెండు విషయాలు మనం చూస్తున్నాం. జ్ఞానమును బట్టి అతిశయపడకూడదని లాస్ట్ 5వ మాట విన్నాం. ఇకపోతే శూరుడు తన శౌర్యమును బట్టి ఏం చేయకూడదంట? అతిశయపడకూడదు. నీ కాడుండే బలం ధన బలమైన, కండ బలమైన, జన బలమైన, ఆ బలాన్ని బట్టి నువ్వు అతిశయపడొద్దు అంటున్నాడు. బలం ఎన్ని రోజులు ఉంటది? కొన్ని రోజులే. ధనం ఎన్ని రోజులు ఉంటది? కొన్ని రోజులే. జనబలం ఎన్ని రోజులు ఉంటది? కొన్ని రోజులే. దేవుడు అంటాడు, అవి అశాశ్వతం, స్థిరమైనవి కావు గనుక వాటి విషయంలో నీవు అతిశయ పడకూడదు. ఒకనొక రోజు గొల్యాతు చాలా తనకున్న బలాన్ని బట్టి ఆ గొల్యాతు అనే శూరుడు, ఆ శూరుడు ఏం చేస్తున్నాడు? అతిశయపడుతున్నాడు. ఓ ఇజ్రాయేలారా, మీరందరూ నా మీదకి యుద్ధానికి రాబండి, మా మీదకి యుద్ధానికి రాబండి. ఫిలిష్తీయుడు అనే ఒక శూరుడు గొలియాతు అంటున్నాడు, మీరందరూ రాబడలే, మీలో ఒకడొస్తే చాలు, నేను ఫిలిష్తీయుల పక్షాన ఒకడు ఉంటాను. అంటే ఇదేంటిది? అతిశయం. 6 మూల జానెడు ఎత్తున్నాడు, బాగా బలాఢ్యుడు, యుద్ధము బాగా నేర్పు కలిగిన వాడు, చాలా ఎత్తైన స్థాయిలో ఉన్నవాడు. తన శౌర్యమును బట్టి, తన బలాన్ని బట్టి అతిశయపడ్డాడు. ఏమైందా బలము? చూడండి ఎలా అతిశయపడుతున్నాడో. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం దయచేసి మనం చూసినట్లయితే 43వ వాక్యం చదవండి. ఇప్పుడు ఫిలిష్తీయుడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
ఫిలిష్తీయుడు
ఫిలిష్తీయుడు తన బలాన్ని బట్టి అతిశయపడుతుండే. ఇక్కడ ఆ ఫిలిష్తీయుడైన శూరుడు అతిశయపడుతున్నాడు. ఇప్పుడు చదువునా?
కర్ర తీసుకొని
ఫిలిష్తీయుడు కర్ర తీసుకొని నీవు నా మీదకు వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను.
నీవు నా మీదకు వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. నా దగ్గరకు రమ్ము.
నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూ మృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా అతిశయపడుతున్నాడు.
నీ మాంసమును ఆకాశ పక్షులకును మృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా,
నీవేంట్రా బాలుడైన దావీదు, కర్ర ఎత్తుకొని నా మీదకి వస్తున్నావు, నేనేమైనా కుక్కనా? రా దగ్గరికి రా, నిన్ను చంపి ఎవరెవరికి వేస్తాడట?
ఆకాశ పక్షులకు మృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా,
ఆకాశ పక్షులకును భూ మృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా. అంటే తన బలాన్ని బట్టి తన ఎదుటున్న ఆ చిన్న బాలుడు లేదా ఆ యవనస్తుణ్ణి ఏమండి తృణీకరిస్తూ అతిశయపడుతున్నాడు. కానీ దావీదు పక్షాన ఎవరున్నారో తెలుసా? దేవుడు. దేవుని బలమైన హస్తం ఉంది. ఇతడేమో తన బలాన్ని బట్టి అతిశయపడ్డాడు. ఏం చెప్తుంది వాక్యం? ఏ విషయంలో అతిశయపడకూడదు? శూరుడు తన శౌర్యమును బట్టి బలాన్ని బట్టి అతిశయపడకూడదు. ఎవరు అతిశయపడుతున్నారు ఇక్కడ? గొలియాతు అతిశయపడుతున్నాడు. దేవుడు అతిశయపడుతున్న గొలియాతును చూశాడు. దావీదుకి కావలసిన సహాయం చేశాడు. దావీదు ఒడిసెల చేత పట్టుకొని ఏమండి 5 నున్నని రాళ్ళు తన చేతిలో పెట్టుకొని ఒక్క రాయ ఒడిసెలలో పెట్టి గర్రం తిప్పి ఏం చేశాడు? విసిరివేయగా గొలియాతు మీదకి అది సరాసరి పోయి ఎక్కడ తగిలింది? నుదుటి మీద తగలగా అతడు ఎలా పడ్డాడు? బ్రోల పడ్డాడు. బలమైన హస్తం వచ్చి వెనక నుండి కొట్టగా బోల పడ్డాడు. సూర్యుడు ఏమైపోయాడు? అతిశయపడిన సూర్యుడు ఏమైపోయాడు? బ్రోల పడ్డాడు. వెంటనే దావీదు ఏమండి, దావీదు గొలియాతు వరలో ఉన్న కత్తిని తీసి తన మెడను తెగ నరికేశాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు కూడా మనము మన బలాన్ని బట్టి అతిశయపడితే ఏమండి నష్టపోతాం. మన జనబలాన్ని బట్టి, ధన బలాన్ని బట్టి, కండ బలాన్ని బట్టి అతిశయపడితే నష్టపోతాం. జాగ్రత్త. ఇకపోతే దేనిని బట్టి అతిశయపడకూడదంట? ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు. ఎన్నోది అది? ఏడవది మనం చూస్తాం. ఆరవదిగా మన బలమును బట్టి లేదా శౌరత్వమును బట్టి మనం అతిశయపడకూడదు. శౌర్యమును బట్టి అతిశయపడకూడదు.
ఏడవదిగా మనకున్న ఐశ్వర్యం బట్టి అతిశయపడకూడదు. చూద్దాం మాటలు కూడా. దయచేసి బైబిల్ వారందరూ కూడా చూడండి. అదే యిర్మీయా గ్రంథంలోకి వద్దాం. 9వ అధ్యాయము 23వ వాక్యం లాస్ట్ భాగం చూద్దాం.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. ఏమండి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు. ఒకవేళ మనకు ఐశ్వర్యం దేవుడే ఇచ్చింది, నువ్వు వస్తా వస్తా తల్లి గర్భంలో చేయాలి ఐశ్వర్యాన్ని. ఏమండి, ఐశ్వర్యాన్ని తల్లి గర్భంలో తేలేదు, ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. కాబట్టి ఐశ్వర్యాన్ని బట్టి మనం అతిశయపడకుండా దేవుని కనపరుస్తూ ఉండాలి. ఒకవేళ మన ఐశ్వర్యాన్ని బట్టి మనం అతిశయపడితే దేవుడు అంటాడు, ఐశ్వర్యాన్ని నీకు కలిగిన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడొద్దు, అతిశయపడితే అది నీ దగ్గర ఉండదురా అంటాడు. చూద్దాం, దీనికి సంబంధించిన మాట చదవడానికి ప్రయత్నం చేద్దాం. కీర్తనలు 49వ అధ్యాయం 6వ వాక్యం నుండి 9వ వాక్యం వరకు చదువుకుందాం. కీర్తనలు 49వ అధ్యాయం 6 నుండి 9వ వాక్యాలు
తమ ఆస్తియే
చదువేనా?
తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి
తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి
తమ ధన విస్తారతను బట్టి
తన ధన విస్తారతను బట్టి పొగుడుకున్న వారికి నేనేలా భయపడవలెను?
పొగుడుకుని వారికి నేనేల భయపడవలెను? భయపడవలెను.
ఎందుకు నువ్వు భయపడతావు? ఏమండి, ఎందుకు భయపడాలా? చాలా మంది ఏమనుకుంటారంటే, నా సహోదరి సోదరా, తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి, ఇదే ప్రాపకం, ఈ ఆస్తియే ప్రాపకం, దీనివల్ల డెవలప్ అవుతాను అని ఆస్తి యందు ఏమండి నమ్మికొంచి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకున్న వారికి నేనెలా భయపడవలెను?
పొగుడుకుని వారికి నేనేల
7వ వాక్యం కూడా చదువు.
ఎవడు
ఎవడనో ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తం దేవుని సన్నిధిని
తన సహోదరుడు వాడు కళ్ళు చూడక నిత్యము బ్రతుకున వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రార్థన చేయగలవాడు
ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును లేడు.
ఎవడూ లేడు. వారి ప్రాణ
వారి ప్రాణ వివేచన ధనము బహు గొప్పది. హల్లెలూయా. ఏది గొప్పది? వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. ఏదైతే నిన్ను విమోచిస్తుందో, పాపము నుంచి మరణం నుంచి ఏదైతే విమోచిస్తుందో ఆ ధనమే గొప్పదని. ఏది నిన్ను విమోచించింది? మన ప్రభైన యేసుక్రీస్తు రక్తం, మన ప్రభైన యేసుక్రీస్తు ప్రాణం మనల్ని ఏం చేసింది? పాపంలో నుంచి విమోచించింది. అందుకే కింద భాగంలో మనం బాగా గమనించినట్లయితే నా సహోదరి సోదరుల 9వ వచనంలో వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది. ప్రాణ విమోచన ధనము గొప్పది.
ఏమండి, యేసయ్య ప్రాణమే గొప్ప ధనం, యేసయ్య రక్తమే గొప్ప ధనం అని అతిశయపడాలి. కానీ మన ఐశ్వర్యాన్ని బట్టి మనము అతిశయపడకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఏ ఏ విషయాల్లో మనం అతిశయపడకూడదు? మనలో మనం అతిశయపడకూడదు, మన ఘనతను బట్టి అతిశయపడకూడదు, మనకిచ్చిన అధికారాన్ని బట్టి అతిశయపడకూడదు. చెప్పాలి చెప్పాలి, రేపటి దినం గురించి అతిశయపడకూడదు, మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి అతిశయపడకూడదు, మన బలాన్ని బట్టి అతిశయపడకూడదు, మన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడకూడదు. నేర్చుకున్నాం కదా. ఈ రోజు ఉంటుంది రూపాయి, ఈ రోజు ఉంటుంది మన చేతిలో డబ్బులు, రేపు ఉండదు. గమనించండి, ఒక్కొక్క రోజు పర్సులో కానీ పాకెట్లో కానీ చాలా డబ్బులు ఉన్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ చూస్తే అది ఉండకుండా పోతుంది. వాక్యం చెప్తుంది, ధనం అస్థిరమంట. అస్థిరమైన ధనమందు నమ్మకం ఉంచొద్దు, నీతి మరణము నుండి రక్షించును. చదువుకున్న మాటలు సామెతల గ్రంథం 11:4 చూడండి.
ఆస్తి అక్కడికి రాదు.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. చెప్పండి, ఇప్పుడు ఉగ్రత దినం రోజు ఆస్తి అక్కడికి వస్తుందా? మొన్న గత సంవత్సరాల్లో కరోనా వచ్చింది, ఆస్తి అక్కడికి వచ్చింది చాలా మందికి. భూకంపాలు వచ్చాయి, ఆస్తి అక్కడికి వచ్చిందా? తుఫాన్లు వచ్చినాయి, చాలా మందికి నీళ్ళల్లో మునిగిపోయినారు, డబ్బులన్నీ తడిచిపోయినాయి, వాళ్ళకి అక్కడికి వచ్చింది ఆ డబ్బులు? కొన్ని సందర్భాల్లో ఆస్తి అక్కడికి మనకు రాదు. నీతి మరణం నుండి మనను రక్షిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఈ 7 విషయాల్లో మనము చెప్పాలి, చెప్పాలి, అతిశయపడకూడదు. పడ్డామా ప్రమాదంలో పడిపోతాం, నష్టంలో పడిపోతాం. కనుక ఈ రోజు నుంచి 7 విషయాల్లో మనం అతిశయపడకుండా మనం జీవిద్దాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. హల్లెలూయా.